పాపం చేస్తున్నాడు రా, వీడు ఇంత దుర్మార్గం చేస్తున్నాడు, ఖచ్చితంగా ఆడి పాపం వాడి కొట్టిద్దిరా అంటావా అనవా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. ఇంత దుర్మార్గం చేస్తున్నాడు, ఇంత మిడివేలంగా ఊరేగుతున్నాడు, ఇది మంచిది కాదు. వీడు ఇంత పాపం చేస్తున్నాడు, ఇంత బరి తెగించి తిరుగుతున్నాడు, ఇది మంచిది కాదు, ఖచ్చితంగా ఆడి పాపాలన్నీ ఆడికి తగులుతాయి. ఓకే ఓకే, నీ మాట నెరవేరి సడన్గా వాడు చచ్చాడు అనుకో, అప్పుడేమంటావు? ఫస్ట్ నీ నోటి నుంచి వచ్చే డైలాగ్ ఏం చెప్పు, అబద్ధాలు ఆడకుండా చెప్పమన్నా. ఏమంటావు? కొట్టిందిరా, పండిందిరా, ఫస్ట్ డైలాగ్ అది. అయ్యయ్యో చచ్చిపోయాడా అనో, చచ్చిపోయాడా, పాపం పండిందిరా, కొట్టిందిరా, ఆడిదాడి కొట్టిందిరా అంటావు. ఆడిదాడికి ఆడి పాపం వాడికి తగిలిందిరా, ఆడి పాపం తగిలిందిరా. అంటే పాపానికి ఉన్న శక్తి ఏమిటో తెలుసా? పాపం పట్టుకుంటుంది, పాపం పట్టుకుంటుందండి. ఎంత పట్టుబట్టిదో తెలుసా? ఆ పాపం యొక్క ఫలితం భూమి మీద నెమ్మది ఉండదు, చచ్చాక నరకం. ఆడికి తీసుకెళ్లేదాకా పట్టుకుంటుంది పాపం. పాపాన్ని తక్కువ అంచనా వేయొద్దు, పాపంతో చేతులు ఆడొద్దు. పాపాన్ని తక్కువ అంచనా వేయొద్దు. ఏముందిలే అనుకుంటారు కొంతమంది. అనుకో, ఏం పోయింది, ఎన్నాళ్ళు ఉంటావు, అర్థమైద్దిగా తర్వాత అయినా నీకు నా సోపేందో. దేవునికి స్తోత్రం. పాపం పట్టుకుంటుందండి. ఆ మాట బైబిల్లో ఉంది, మీ పాపము మిమ్మును పట్టుకొనును అని రాసుంది. ఇంకొకటి తెలుసా? పాపం వాకిట్లో పాములాగా పొంచుంటుందని కూడా రాశాడు. చేయాల్సినటువంటి సత్క్రియలు మనం చేయకపోతే, చేయాల్సిన సత్క్రియలు మనం చేయకపోతే వాకిట్లోకే వచ్చి ఉంటుందంట పాపం. కొంతమంది నా దగ్గరకు వచ్చి, అన్నా నాకు ఊరక పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, పాపపు తలంపులు వస్తున్నాయి, పాపపు ఆలోచనలు వస్తున్నాయి, పాపపు క్రియలు చేయాలనిపిస్తుంది, దేవుణ్ణి దూషించాలనిపిస్తుంది, నాకేందో ఊరక ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి అని అడిగిన వాళ్ళు ఉన్నారు నన్ను. అప్పుడు నేను చెప్పాను, ఏం చెప్పాను తెలుసా? మంచి సలహా ఒకటి చెప్పా, ఖాళీగా ఉండవాకని చెప్పా. దేవునికి స్తోత్రం. ఏం చేయవాకు? ఖాళీగా ఉండవాకు. సత్క్రియ చేయని ఎడల, నువ్వు చేయాల్సినటువంటి సత్క్రియలు, మంచి పనులు ఏదో ఒకటి కల్పి.